కట్టు పైపు లైన్లు వేయటం, అప్పుడున్నటువంటి సిస్టమ్స్ ప్రకారం ఎఫ్ఆర్పి పక్కన ఉన్నటువంటి పైప్ లైన్లతో కావలికి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి కావలికి వచ్చే నీళ్లు ఎఫ్ఆర్పి పైప్ లైన్స్ ఉన్నాయి. వాటి యొక్క లైఫ్ టైం పూర్తయినప్పటికి కూడా గత పాలకుల యొక్క నిర్లక్ష్యం, ముందు చూపు లేనితనాన కావలిలో పాపులేషన్ విస్తారంగా పెరిగిపోతున్నా, కావలిలో ప్రజలందరూ కూడా సౌకర్యాలవంతంగా విలాసమైన నివాసాలు ఏర్పరచుకుంటున్నా వాళ్ళకు సరిపోయినటువంటి నీళ్లు అందించడంలో గత ప్రభుత్వం వైఫల్య కారణాల వల్ల ఈ రోజున మేము యథేచ్ఛగా నీళ్ళు ఇవ్వాలి, ప్రజలందరికీ నీళ్లు చేరువ చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ముందుకు పోయినప్పుడు ఈ పైపులన్నీ కూడా చాలా సంవత్సరాల నుంచి తుప్పుపట్టిన కారణాల వల్ల ఈరోజు ఎక్కడ పైపు లైన్లు అక్కడ పగిలిపోతున్నాయి. వీటన్నిటిని ఒకవైపున రెస్టోర్ చేసుకుంటూ రేపటి సమ్మర్కి ఎటువంటి ఇబ్బందులు రాకుండా తీసుకోవాలన్న ఆలోచనతో, ఇది వర్షాకాలం, గ్రౌండ్ వాటర్ విపరీతంగా ఉన్నాయి, చుట్టుపక్కల చెరువుల్లో నీళ్లు ఉన్నాయి, ప్రతి ఇళ్లలో బోర్లలో వాటర్ ఉంది. కాబట్టి ఈ టైంలో మనం మరమ్మతులు చేపట్టుకుంటే రేపు ఎండాకాలం వచ్చే నాటికి మరమ్మతులకు తావు లేకుండా ఎక్కడ పైపు లైన్లు డ్యామేజీలు అవుతున్నాయో వాటన్నిటి చెక్ చేసుకునే క్రమంలో వాటర్ ప్రెజర్ పెంచినప్పుడు ఎక్కడ పైపు డ్యామేజ్ అవుతుందో తెలుసుకునే నిమిత్తం ఈ వాటర్ని ఎక్కువ ప్రెజర్లో ఇవ్వటం జరుగుతుంది. ఆ ఇచ్చిన క్రమంలో ఎక్కడ పైపు లైన్లు జరిగినాయో వాటన్నిటిని రిపేర్ చేసే టైంలో కొంత అసౌకర్యానికి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని, రేపు ఎండాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని, ఈరోజు గ్రౌండ్ వాటర్ కూడా ఉంది కాబట్టి ఎక్కడ ఇబ్బందులు రాకుండా వీలంత వరకు ట్యాంకర్ల ద్వారా కూడా నీళ్లు సప్లై చేస్తూ 2-3 గంటలు లేట్ అయినప్పటికీ కూడా ఎవరికి కూడా ఇబ్బంది రాకుండా జరగడం జరుగుతుంది. ఒక రకంగా ఈరోజు మీకు ఒక సందర్భాన్ని తెలియజేస్తున్నా, గత పాలకుల యొక్క నిర్లక్ష్యం, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి కావలి వరకు ఉన్న ఎఫ్ఆర్పి లైన్ తీసేసి దాని ప్లేస్లో అమృత పథకానికి సంబంధించిన పైపు లైన్ వేసేటప్పుడు ఆ పైపు లైన్ని డెడికేటెడ్ పైపు లైన్గా ఉంచుకోవాలి. నేషనల్ హైవే విస్తీర్ణంలో ఆ పైపులు తొలగించేటప్పుడు మీరు తొలగిస్తున్నారు కాబట్టి కొత్త లైన్ ఏమైనా అడగాల్సినటువంటి పాలకులు, నాటి మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం వల్ల ఎఫ్ఆర్పి లైఫ్ నిర్దాక్షిణ్యంగా రోడ్డు పక్కన పగలగొడితే ఈ రోజున ఎవరైనా విస్తీర్ణంలో రోడ్లు వేసే టైంలో టెలికమ్యూనికేషన్ కేబుల్ ఉన్నా ఏదైనా ఇతర కేబుల్ ఉన్నా వాటికి ఎన్హెచ్ వాళ్ళు కట్టించాలి. ఈరోజు పైపు లైన్ 7 కోట్ల రూపాయల పైపు లైన్ని నిర్దాక్షిణ్యంగా పగలగొట్టి రోడ్డు వైపున పడేస్తే, నేను ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఈరోజు మా యంత్రాంగం నేను వచ్చిన తర్వాత నా దృష్టికి తీసుకొచ్చి మున్సిపాలిటీకి 7 కోట్ల రూపాయల నష్టం కలిగింది, దీని మీద మనం రిపోర్ట్ రాద్దామని చెప్పి మున్సిపల్ అధికారులందరూ ముందుకొచ్చి నాతో చెప్పిన ధర్మిల ఈ రోజున మేము ఎన్హెచ్ అధికారులకు మళ్ళా నివేదికలు పంపడం జరిగింది. మా పైప్ లైన్ మీరు నిర్దాక్షిణ్యంగా డ్యామేజ్ చేయడం జరిగింది, దీనికి సంబంధించిన డెమరేజ్ని మీరు కట్టండి, మా పైప్ లైన్ పక్కకి తొలగించాలే తప్ప మీరు పగలగొట్టేటువంటి అధికారం మీకు లేదు, కాబట్టి దానివల్ల జరిగిన నష్టాన్ని కట్టించండి అని చెప్పి ఈరోజు మున్సిపాలిటీ ద్వారా కూడా మేము ఎన్హెచ్ వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఈ ప్రభుత్వం